హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ హౌస్లో అందరూ ఎలా ఉన్నారు? అలాగే బిగ్ బాస్ హౌస్లో కూడా అందరూ ఎలా ఉన్నారో, గేమ్ ఎలా ఆడుతున్నారో అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. సో ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందో, ఎవరు గేమ్ ఎలా ఆడారో, ఎవరు బాగా కొట్టుకున్నారో, ఎవరు బాగా అరుచుకున్నారో ఈ రివ్యూలో చూద్దాం. అయితే ముందుగా ఆల్రెడీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపడానికి plus Bigg Boss prize money కోసం టాస్క్లు అయితే జరుగుతున్నాయి. నిన్నటి నుండి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఆపడం కోసం టాస్క్లు అయితే జరుగుతున్నాయి. సో ఆ విధంగా నిన్న కాంతారా టీం ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపడం జరిగింది. సో ఈరోజు స్టార్టింగ్ టాస్క్ వచ్చేటప్పటికి బెలూన్ని ఆ మేకు తగలకుండా హోల్డ్ చేసి పట్టుకుని అనే ఒక టాస్క్ పెట్టారు. ఈ టాస్క్లో కాంతారా టీం నుంచి నబీల్, శక్తి టీం నుంచి పృథ్వీ ఆడటం జరిగింది. దీనికి సంచాలకుగా మణికంఠ ఉన్నాడు. సో అంతా గేమ్ స్టార్ట్ అయింది. ఒక 5 minutes 15 minutes వరకు అది హోల్డ్ చేసి పట్టుకోవాలి. అలాగే అలా పట్టుకుంటే కనుక వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేది ఆపడం జరుగుతుంది ఈ గేమ్లో మొదటగా. Then ఆ తర్వాత ఎవరైతే చివరి వరకు, అంటే ఎవరైతే ఫస్ట్ వదిలేస్తారో వాళ్ళు ఓడిపోయినట్టు, ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ప్రైజ్ మనీ 1,00,000తో ఈ బిగ్ బాస్ ప్రైజ్ మనీకి యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ గేమ్లో సంచాలకంగా మణికంఠ ఉన్నాడు కాబట్టి మిగతా సభ్యులందరినీ హౌస్లోకి వెళ్ళమని, ఈ టాస్క్ జరిగే ఏరియాలో మాత్రం వీళ్ళ ముగ్గురే ఉన్నారు, పృథ్వీ, నబీల్, మణికంఠ. ఇక్కడ కొంచెం ఫన్ క్రియేట్ చేశారు. నబీల్ వచ్చి మణికంఠను పాట పాడమంటాం, మనోడు పాట పాడాడు. పాట పాడుతుంటే బయట నుంచి సెటర్లు వేసుకుంటూ నవ్వుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేశారు మొత్తం టీమ్మేట్స్ అందరూ కూడా, హౌస్ మేట్స్ అందరూ కూడా. సో బాగుంది అనిపించింది. ఆ తర్వాత వీళ్ళ జోష్ని చూసి బిగ్ బాస్ కూడా పృథ్వీని పాట పాడమన్నాడు. పృథ్వీ ఒక పాట పాడు అంటే పృథ్వీ పాట అందుకున్నాడు. సరే, పాట పాడుతున్నాడు, బాగానే ఉంది. బిగ్ బాస్ ఈ పాట హౌస్లో ఎవరి కోసం అని అడగ్గా విష్ణుప్రియ కోసం అని చెప్పాడు. ఆ పక్కనే సోనియా ఫేస్ చూడాలి అప్పుడు, అంటే ఎక్స్ప్రెషన్స్ అలాగే అనిపించింది, సింక్ అయినాయి బాగా. సో వెంటనే విష్ణుప్రియ కూడా తన కోసం పాట పాడుతున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది, సిగ్గుపడింది, నవ్వుకుంది బాగా, అంతా బాగుంది. అయితే ఇంకా గేమ్లో సీరియస్నెస్ వచ్చేటప్పటికి వీళ్ళు ఎలాగైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపడేంత వరకు అయితే ఓపికగా ఇద్దరు కూడా ఉన్నారు. చిన్న చిన్న మిస్టేక్ చేశాడని చెప్పేసి నబీల్ మణికంఠ అరుస్తూనే ఉన్నాడు కొంచెం సేపు. ఆ తర్వాత టైం అయిపోయింది. ఇక లాస్ట్ ఎవరు అయితే లాస్ట్ వరకు పట్టుకుని ఉంటారో వాళ్ళు ఆ టాస్క్ విన్నారు. ఆ లాస్ట్ వరకు పృథ్వీ పట్టుకున్నాడు.
నబీల్ ఇంకా పట్టుకోలేక వదిలేయడం, ఆ మేక బెలూన్ తగలడం జరిగింది. సో ఈ టాస్క్ వచ్చేటప్పటికి శక్తి టీం, శక్తి క్లాన్ అయితే విన్ అయింది. సో ఇంకొక వైల్డ్ కార్డ్ ఎంట్రీని వీళ్ళు ఆపగలిగారు. ప్లస్ 1 లక్ష రూపాయలు బిగ్ బాస్ ప్రైజ్ మనీకి వీళ్ళ క్లేన్ నుంచి యాడ్ అవడం జరిగింది. సో ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. ఎవరైతే ఈ టాస్క్ విన్ అయ్యారో ఆ టాస్క్ ఇప్పుడు ఆ క్లెయిన్లో ఉన్న మెంబర్స్, కాంతారా టీంలో ఉన్న క్లెయిన్లో ఉన్న ఒక మెంబర్ని ఈ టాస్క్కి అనర్హులుగా ప్రకటించి తీసివేయాలి. అంటే ఆల్రెడీ నిన్న శక్తి టీం వాళ్ళ క్లెయిన్లోంచే మణికంఠను పక్కకు తీసేయడం జరిగింది. కానీ ఇప్పుడు వీళ్ళు విన్ అయ్యి అవతల ఓడిపోయిన టీంలోంచి ఒక మెంబర్ని పక్కకు తీయాలి. ఇది బిగ్ బాస్ చేసిన పని. మరి ఈ పని నిన్నెందుకు చేయలేదు? నిన్న ఆల్రెడీ కాంతారా టీం గెలిచింది కదా, మరి కాంతారా టీంకి ఇవ్వచ్చు కదా ఆ ఆఫర్ కూడా. అప్పుడు వాళ్ళు కూడా ఎవరో ఒకరిని తీసి పక్కన పెడతారు. అలా చేయలేదు. కేవలం ఈసారి విన్ అయినందుకు శక్తి టీంకి ఇచ్చాడు ఆ ఆఫర్. సో వెంటనే వీళ్ళు డిస్కస్ చేసుకున్నారు ఎవరిని పక్కకు పెట్టాలి వాళ్ళ టీంలోంచి. అన్నిటికీ ముందుగా వస్తున్న ప్రతి టాస్క్ని ఆడుతున్న నబీల్ని పక్కకు పెడదామని చెప్పేసి ఆ నిఖిల్ అండ్ టీం మొత్తం వాళ్ళు డిసైడ్ అయ్యి నబీల్ పేరు చెప్పారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. నబీలే ఎందుకు, నిన్నంతా టీమ్గా ఆడదాం, మొత్తం అంతా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఆపడదాం అని ఒక మొత్తం ఒక టీమ్గా ఆడదాం అన్న నిఖిల్ ఈరోజు నబీల్ని ఎందుకు పక్కన పెట్టాడు? దానికోసం అడిగితే నిఖిల్ చెప్పిన సమాధానం, క్లీన్ కోసం ఆడుతున్నాను నేనని చెప్పేసి, మా క్లీన్ కోసం, మా ఇండివిజువాలిటీ కోసం ఆడుతున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది సీతతో తిని. సో ఈ మాటకి వీళ్ళందరూ కూడా హర్ట్ అయ్యారు బాగా. విష్ణుప్రియ అయితే తిట్టుకుంటూనే ఉంది, టూ ఫేసెస్ నీకు అని చెప్పేసి డైరెక్ట్గా గట్టిగానే అనేది నిఖిల్ని. సో ఇది జరుగుతోంది. ఈలోపు మణికంఠని, అసలు మణికంఠ కేవలం తనంతట తానే ఆ టాస్క్ నుంచి టాస్క్లు ఆడకుండా పక్కకి వెళ్ళాడని చెప్పేసి చెప్పడం జరిగింది శక్తి క్లేన్. కానీ ఆ సందర్భంలో ఆ మాట చెప్తుండగా మణికంఠ నోనో అన్నాడు. అలా కాదు, నేను వెళ్ళలేదు అన్నట్టుగా చెప్పాడు. ఇంకా దానికి సోనియా ఉంది కదా, సోనియా ఏం మాట్లాడుతున్నావురా అన్నట్టుగా బయట చాలాసేపు డిస్కషన్స్ మాట. పృథ్వీ, యష్మి, సోనియా, లోపలేమో నిఖిల్ సీతతో మాట్లాడుతున్నాడు. ఈలోపు వీళ్ళందరూ మన మణికంఠని గట్టిగా వేసుకున్నారు. అంటే మనోడు మెచ్యూరిటీ లెవెల్స్ అలా ఉన్నాయేమనిపించింది ఆ రోజు. వాళ్ళు అందరూ తన పేరు చెప్పినా తను ఓకే అనేసి పక్కకు వచ్చేసాడు, ఫైట్ చేయలేదు ఆ రోజు. ఆ రోజు ఆ పాయింట్ ఉంది, పాయింట్ అయితే మనోడు ఫైట్ చేయకపోవడం తన తప్పే. కానీ వీళ్ళందరూ మూకుమ్మడిగా మణికంఠనే అని చెప్పేసి చెప్పారు నన్ను. సో దానివల్ల ఇంకా తనకి ఆప్షన్ లేక వచ్చాడని చెప్పేసి ఒక విధంగా భావించిన అక్కడ వీళ్ళందరూ కూడా మణికంఠనే టార్గెట్ చేసి పక్కన పెట్టారు. సో ఈ రోజు బాగా ఆడుతున్నాడు అన్న నెపంతో నబీల్ని తీసుకొచ్చి పక్కన పెట్టడం జరిగింది. సో ఈ విషయంలో అయితే హౌస్ అంతలో అంటే ఈ కాంతార టీం అంతా కూడా నిఖిల్ డెసిషన్కి విరుద్ధంగా వ్యతిరేకంగానే ఉన్నారు. సో సోనియా ఏం చెప్తే వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తున్నాడు నిఖిల్ అన్న ధోరణిలోనే ఉంది. అయితే నెక్స్ట్ ఇంకోటి వచ్చేటప్పటికి ఇంకో టాస్క్ వెంటనే పెట్టాడు. క్యూబ్ ఆకారంలో బాక్సులు ఇచ్చాడు, వాటిని పేర్చి క్యూబ్ని తయారు చేయాలి. అది 5 నిమిషాల టైంలో. ఈ టాస్క్ వచ్చి శక్తి క్లైన్ నుంచి పృథ్వీ నిఖిల్ ఆడారు, కాంతార క్లైన్ నుంచి ప్రేరణ నైనిక ఆడారు. సో వీళ్ళు ఈ టాస్క్ని ఇద్దరు ఈ రెండు టీంలో కూడా రెండు క్లైన్లో కూడా టైంలో చేయలేకపోయాయి. సో ఇది క్యాన్సిల్, అదే ఓడిపోయారు, ఈ టాస్క్ని ఓడిపోయారు. దీంట్లో డబ్బులు రాలేదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీని కూడా ఆపలేకపోయారు. సో ఇక మూడో టాస్క్ వచ్చేటప్పటికి హాల్లో ఒక టీవీ ఉంటుంది. ఆ టీవీలో టైమింగ్ ప్రకారం బజర్ మోగిన ప్రకారం ఎక్కడైతే స్టేజెస్ ఉంటాయో ఆ స్టేజ్ మీదకి వెళ్ళి వాళ్ళు ఆ ప్లేస్లోకి వెళ్ళి, అయితే హాలు లేదంటే బయట లాన్లో బాత్రూంలో అలాగ కొన్ని ప్లేసెస్ సెట్ చేసి ఆ టైం ప్రకారం వాళ్ళు అక్కడికి వెళ్ళి టైం లోపల ఆ స్టేజ్ ఎక్కాలి. ఆ స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేయవలసి ఉంటుంది. ఎప్పుడు ఎవరైతే ఆ టైంకి ఆ పైకి వెళ్ళారో వాళ్ళే కౌంట్ చేస్తారు, మిగతా వాళ్ళందరూ ఆ టాస్క్ నుంచి బయటకు తప్పుకోవాల్సి ఉంటుంది. అలాగా ఒక 4 రౌండ్స్ ప్రకారం 5 రౌండ్స్ ప్రకారం జరిగింది టైం ప్రకారం. అయితే మూడో టైమింగ్ వచ్చేటప్పటికే టోటల్గా అందరూ వెళ్ళిపోయారు. మిగిలింది పృథ్వీ, నిఖిల్, ప్రేరణ, సోనియా. అయితే ఇక్కడ ఆ టైమింగ్కి సోనియా పైకి వచ్చినట్లు లేదు, క్లియర్గా కనిపించింది. రిప్లై చేసి చూసుకుంటే కనుక ఖచ్చితంగా టైమింగ్ ఆఫ్ అయిన తర్వాతే సోనియా కానీ మిగతా మెంబర్స్ కానీ ఆ స్టేజ్ మీదకి వచ్చారు. కానీ ఇక్కడ బిగ్ బాస్ అడిగిన వెంటనే నిఖిల్, పృథ్వీ కలిపి సోనియా పైకి వచ్చిందని చెప్పారు. యాక్చువల్లీ ఆ పృథ్వీ వెనకాలే ఉంది విష్ణుప్రియ. సో మరి అది ఎందుకు కనిపించలేదో, లేదంటే వాళ్ళ టీం అని చెప్పి సోనియా అని చెప్పాడా నిఖిల్, ఇంక ఇదంతా మనకు తెలిసిందే, తెలియదు, దీంట్లో కొత్త ఏం లేదు తెలుసుకోవడానికి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి వీళ్ళ నలుగురిలో నెక్స్ట్ టైమింగ్కి సోనియా కూడా అవుట్ అయింది, సోనియా కూడా స్టేజ్ మీద రాలేకపోయింది. ఇంకా మిగిలింది సో మన పృథ్వీ, నిఖిల్, ప్రేరణ. వీళ్ళు లాస్ట్ వరకు ఉన్నారు గేమ్కి, లాస్ట్ గేమ్ వరకు, అదే లాస్ట్ టాస్క్ ఆ టైమింగ్ ప్రకారం ఆడారు. సో ఆడిన తర్వాత బిగ్ బాస్ నిర్ణయం ప్రకారం వాళ్ళు ఇద్దరు ఎక్కువ వీళ్ళ టీం కన్నా ఇద్దరు ఎక్కువ వీళ్ళే ఉన్నారు కాబట్టి శక్తి టీంకే ఈ టీం విన్ అయినట్లు, ఈ టాస్క్ విన్ అయినట్లు ప్రకటించారు బిగ్ బాస్. సో ఈ టాస్క్లో ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపడం జరిగింది. ₹1,00,000 వీళ్ళ టీం తరపున బిగ్ బాస్ ఫైనలిస్ట్కి ప్రైజ్ మనీ రూపంలో దానికి యాడ్ అవ్వడం జరిగింది. సో లాస్ట్లో బిగ్ బాస్ ఏమన్నాడంటే సర్వైవల్ ఆఫ్ the fittest ఈ టాస్క్ ఎంతటితో పూర్తయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. దీంతో హౌస్ అందరూ కూడా చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఇంకా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని మనం ఆపలేమా, సో 12లో 3 పోగా ఇంకెన్ని మిగులుతాయి? 9 మంది. ఈ 9 మంది హౌస్లోకి ఎంటర్ అవుతారా అన్న సందేహం వచ్చిందన్నమాట. మరి నిజంగా 9 మందే హౌస్లోకి ఎంటర్ అవుతారా, లేదా బిగ్ బాస్ ఇప్పుడు వచ్చి నెక్స్ట్ వీక్లో కూడా ఇంకా ఏమైనా టాస్క్లు పెట్టి ఇంకా ఎంతమందినైనా కొంతమంది ఆపి ఇంకో ముగ్గురు నలుగురునో ఆపితే కనుక ఒక నలుగురునో ఐదుగురునో ఆరుగురునో బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుందా అనే దానిపైన చాలా సందేహాలు ఉన్నాయి హౌస్ మేట్స్ కానీ బయట చూస్తున్న ప్రేక్షకులకు కానీ అందరికీ కానీ. సో బిగ్ బాస్ ఏ టైంలో ఏం చేస్తాడో బిగ్ బాస్కే తెలియదు. బిగ్ బాస్ చాలా బయాస్డ్గా కూడా ఆడుతూ ఉంటాడు, గేమ్ ఆడిస్తూ ఉంటాడు. అదే జరిగింది అనిపించింది ఈరోజు కూడా. కొన్ని కొన్ని విషయాల్లో క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఒక్కొక్క విషయంలో ఎందుకు డెసిషన్ వెంటనే తీసుకుని చెప్పడు. ఎలాగో శనివారం నాగార్జున వస్తాడు కాబట్టి శనివారం నాగార్జున వచ్చిన తర్వాత ఈ బయాస్డ్ బిగ్ బాస్ కోసం ఏమైనా మాట్లాడతాడా, జరిగిన దాంట్లో ఏమన్నా తప్పులు ఉంటే వెతికి పట్టుకుని సరి చేస్తాడా లేదా వాళ్ళకి బుద్ధి చెప్తాడా అనేది మనం వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching.